హాయ్, హలో, నమస్తే. నేను మీ భూపేష్ని. Gunapatis ఎప్పుడు కూడా అగ్రిప్రెన్యూర్షిప్ తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటుంది. Gunapatis కన్సల్టెన్సీ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఎక్కువ అగ్రిప్రెన్యూర్స్ ఎంటర్ప్రెన్యూర్స్తో కలిసి వర్క్ చేస్తూ ఉంటుంది. ఉమెన్ కానీ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ వాళ్ళ ప్రోడక్ట్ని బాగా తయారు చేయగలుగుతారు. కానీ మనం దాన్ని డిజిటల్ మార్కెటింగ్లో కానీ, ఈ కామర్స్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ చేయకపోవడం వల్ల మనం మన ప్రోడక్ట్ని ఎక్కువగా సేల్స్ చేయలేకపోతున్నాము. అదేవిధంగా ఎక్కువ మన బిజినెస్ని స్కేలప్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు మన బిజినెస్ని ఎలా స్కేలప్ చేసుకోవాలా, సో ఎలా ఈ కామర్స్ లోకి మన ప్రోడక్ట్ ని తీసుకురావాలా, బ్రాండింగ్ ఎలా చేసుకోవాలి, ప్యాకేజింగ్ ఎలా చేయాలి, తర్వాత దానికి ఏదన్నా ట్రైనింగ్స్ ఇస్తారా, ఇవన్నీ కూడా ఈ రోజు మనం AST founder Surendra గారితో మనం ఉన్నాము. తను ఒక 4 years చాలా ఫ్రాంచైజీస్ లో, తర్వాత digital marketing, social media, e commerce లో అంతా కూడా చాలా దగ్గరలో MNC companies లో, కార్పొరేట్ కంపెనీస్ లో వర్క్ చేసాడు, ఎక్స్పీరియన్స్ ఉంది. అలానే 4 years నుంచి ఈ AST start చేసి దాంట్లో కూడా తను కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇస్తున్నాడు. ఇంటి దగ్గరే కూర్చొని ఎలా మనం మనీ సంపాదించాలి అని అన్నిటి మీద కూడా ఈ రోజు మనం తన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి brother, ecommerce consultancy service start చేయాలని మీకు థాట్ ఎందుకు వచ్చింది, మీ జర్నీ ఎలా ఉంది బ్రదర్?
నా పేరు సురేంద్ర, మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు. ఇప్పుడు నేను లాస్ట్ 4 years నుంచి అమెజాన్ లాంటి ప్లాట్ఫామ్స్లో సేల్ చేస్తున్నాను. కొన్ని సపరేట్ ప్రొడక్ట్స్, మా ఫీల్డ్లో ఉన్న ప్రొడక్ట్స్, వాటర్ ప్యూరిఫైర్స్ అయితేనేమి, మా ఇండస్ట్రీలో ఉన్న హోమ్ అండ్ కిచెన్ కేటగిరీలో సంబంధించిన ఫిల్టర్స్ అన్ని మనము ecommerce ప్లాట్ఫామ్ ద్వారా ఆల్ ఇండియా సప్లై చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మీ దగ్గర మీ ఫాలోవర్స్ చాలా మంది కొత్త ప్రొడక్ట్స్ని జనరేట్ చేస్తున్నారు, వాళ్ళు ప్యాకేజింగ్ చేస్తున్నారు, డ్రై చేస్తున్నారు ఫుడ్ ప్రొడక్ట్స్ని కూడా. ఇంకో కొంతమంది అయితే ఫుడ్తో సంబంధించిన ప్రొడక్ట్స్ కొన్ని చేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చేసి ఓన్ బ్రాండింగ్ చేయట్లేదు, ప్లస్ marketing అనేది తక్కువ ఉంది. ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం తయారు చేస్తే దాన్ని సేల్స్లోనే ఎక్కువ ఉంది. బ్రాండింగ్ చేసి సేల్ చేసే విధానము ప్లస్ ఆన్లైన్ ప్లాట్ఫాము ఇంత డెవలప్ అవుతున్నా కూడా దాంట్లో అందరూ కొనాలని ట్రై చేస్తున్నారు, కానీ అమ్మడం గురించి ఎవరు పెద్దగా ఆలోచించట్లేదు. ఈ ప్లాట్ఫామ్ని మనం ఎందుకు తెచ్చామంటే ముఖ్యంగా యూత్, ఉమెన్స్ చాలా మంది ఉన్నారు, ఇంటి దగ్గరే ఉండి చేద్దాం అనుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు బయటికి వెళ్ళే సోర్స్ లేకుండా ఇంట్లో నుండి ఇన్కమ్ సోర్సెస్ గురించి ఎక్కువ చూస్తున్నారు. వాళ్ళకి వచ్చేసి వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళ ప్రొడక్ట్స్ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే అమెజాన్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కలెక్ట్ చేసుకొని ఆల్ ఇండియా సప్లై చేస్తాడు. ఇటువంటి ప్లాట్ఫామ్ని మనము వాళ్ళందరికీ చూపించాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చైనా ఏదైనా ఇచ్చేసి వాళ్ళకి వాళ్ళ చేత పెట్టించాలన్న ఉద్దేశంతోనే మనం ఇది స్టార్ట్ చేసాం, AST ecommerce training అనేది. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే రెండు విధాలుగా మనం సప్లై చేస్తున్నాం, మనం డిస్కస్ చేస్తున్నాం. నెంబర్ 1 వచ్చేసి ఎవరైనా ఎంటర్ప్రినర్స్ వాళ్ళ దగ్గర ప్రొడక్ట్ రెడీగా ఉంది, మేము తయారు చేసాము ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ సక్సెస్ఫుల్గా అవుతుంది, మేము తయారు చేసాము అన్న వాటికి వాళ్ళ ప్రొడక్ట్ వాళ్ళ ద్వారానే ఈ కామర్స్లకి పెట్టించి ఆల్ ఇండియా సప్లై చేసేటట్టు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. అదొక పాయింట్.
ఓకే
సెకండ్ పాయింట్ వచ్చేసి అసలు మాకు ప్రొడక్ట్ అంటే ఏందో తెలియదు, ఏమమ్మాలో తెలియదు అని ఉన్న వాళ్ళకి కూడా అసలు ecommerce బేసిక్స్ దగ్గర నుంచి, అకౌంట్ క్రియేషన్ దగ్గర నుంచి, అసలు ప్రోడక్ట్ సెలెక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఎంత ప్రైస్తో అమ్మాల్సి వస్తుంది, ఎంత ప్రాఫిట్ మనకు ఉంటుంది, వీటన్నిటి కూడా గురించి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు ecommerce ప్లాట్ఫామ్లో బిజినెస్ చేసేలాగా మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. సో ఇది మన మెయిన్ మోటివ్.
బ్రదర్, ఇప్పుడు మీ కన్సల్టెన్సీలో 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి ఆల్రెడీ ఎవరైతే ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారో, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో వాళ్ళు ఎలా బ్రాండింగ్ చేసుకోవాలి, ఈ కామర్స్లో వాళ్ళు ఎలా వాళ్ళ ప్రోడక్ట్ని పెట్టుకోవాలి, ఇంట్రడక్షన్ ఇవ్వాలి, మంచిగా ఫొటోస్ ఎలా తీయాలి, తర్వాత వాళ్ళు ఎలా నీట్గా SEO keywords ఎలా రాయాలి, బ్రాండింగ్ ప్రమోషన్స్ ఎలా చేయాలి, ఈ సర్వీసెస్ అన్ని మీరు ఎలా ఇవ్వగలుగుతారు బ్రదర్?
అవును, ఇంట్రడ్యూషన్ ఇవ్వాలి. అవునవును, SEO కీవర్డ్స్ని ఎలా రాయాలి. ఫస్ట్ వచ్చేసి ఒక పర్సన్ దగ్గర ప్రోడక్ట్ ఆల్రెడీ ఉందనుకోండి, రెడీగా ఉంది మా దగ్గర ప్రోడక్ట్, దాన్ని లోకల్లోనే మేము మార్కెట్ చేస్తున్నాం, తెలిసిన వాళ్ళ దగ్గర ఫోన్ ద్వారా వీటి ద్వారా చేస్తున్నాం అనే వాళ్ళకి ఆల్ ఇండియాలో వాళ్ళ ప్రోడక్ట్ కనిపించే విధంగా చేయడానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఇప్పుడు అమెజాన్ ఉందనుకోండి, అతని దగ్గర కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ డాక్యుమెంటేషన్ ఎలా ఉంటుంది అవన్నీ మేము తీసుకుంటాం. అతని దగ్గర అతని ప్రోడక్ట్ పిక్చర్స్ దగ్గర నుంచి అతని ఏదైనా సర్టిఫికేట్ ట్రేడ్ మార్క్ ఉందా, లేకుంటే సర్టిఫికేట్ ఏదైనా ఉందా, అసలు ఏ సర్టిఫికేట్ లేదా ఆయన కూడా పర్లేదు, అమెజాన్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని మనమే రెడీ చేసేసి వాళ్ళ ప్రొడక్ట్స్ ని దాంట్లో ఇంక్లూడింగ్ విత్ ఫొటోస్, కీవర్డ్స్ తో సహా మనమే ఇంట్రడక్షన్ ఇచ్చేసి డైరెక్ట్ గా వాళ్ళ ప్రోడక్ట్ ఆర్డర్ వచ్చే విధంగా మనం చేస్తాం. అతను ఏం చేయాల్సిన అవసరం లేకుండా కూడా డైరెక్ట్ గా ఆర్డర్ వచ్చేస్తే వచ్చిన ఆర్డర్ని ప్యాక్ చేసి పంపించే విధంగా మనం అతనికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సర్వీస్ మనం AST ecommerce లో ఇవ్వాలని ట్రై చేస్తున్నాం మనం ప్రెజెంట్ వచ్చేసి. ఇది ఒక point. At the same time కొన్ని ఉంటాయి అతను తయారు చేసేవి ఫుడ్ గ్రేడ్ సంబంధించిన సోలార్ డ్రైస్ లో మీరు అన్నారు, సోలార్ డ్రైస్ లో డ్రై చేసిన ఫుడ్ గ్రేడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ఫుడ్ గ్రేడ్ ప్రొడక్ట్స్ కి అయితే వాటిని అమ్మడానికి ఖచ్చితంగా మనకు FSSAI licence లాంటివి కావాల్సి వస్తుంది. ఆ లైసెన్స్ అతని దగ్గర ఉందా, ఒకవేళ లేకుంటే అప్లై చేపిస్తాం. అప్లై చేపించి ఆ డాక్యుమెంటేషన్ ని మనము ecommerce కి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసి అప్రూవ్ తెచ్చుకుంటాం. అప్రూవ్ తెచ్చుకొని ఆ అప్రూవల్ ద్వారా వచ్చిన ప్యాకింగ్ అతని గైడెన్స్ లో మనం ప్యాకింగ్ చేసేసి వాటిని ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేసే విధంగా అతనికి గైడెన్స్ ఇస్తాం.
బ్రదర్, ఇప్పుడు మీరు ఫస్ట్ సర్వీస్ అయిపోయింది, సెకండ్ సర్వీస్ ఉంది కదా. అసలు ఇప్పుడు యంగ్స్టర్స్ ఉన్నారు, ఉమెన్ ఉన్నారు, రూరల్ ఏరియాలో చాలా మంది ఉన్నారు యంగ్స్టర్స్. వీళ్ళంతా ఎడ్యుకేషన్ పాపం చదువుకొని కొంతమందికి జాబ్ రాకపోవడం, కొంతమందికి జాబ్ చేయడం ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలనుకుంటున్నారు, అదేదో ట్రేడింగ్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఇంటి దగ్గరే ఉండి వాళ్ళు ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు.
అవును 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 అవును.
అటువంటి వాళ్ళకి మీరు ఏమేమి సర్వీస్ ఇస్తారు?
ఇది మెయిన్ ఎక్కువ ఉపయోగపడేది వాళ్ళకే అని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇందులో ఇన్వెస్ట్మెంట్ లక్షల లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేయాల్సింది అంతా ఇందులో ఏమి లేదు. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్లోనే ఇది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ ఉంది, వాళ్ళు బిజినెస్లో ఉన్నారు, ప్రోడక్ట్ ఉంది, దాన్ని సేల్ చేసుకోవడానికి మనం హెల్ప్ చేస్తాం. అసలు ఏ ప్రోడక్ట్ లేదు, అసలు మాకు ప్రోడక్ట్ అంటేనే తెలియదు, ఊరికి అమెజాన్ ఓపెన్ చేసి అవసరమైనది కొనుక్కుంటాం తప్పనిచ్చి మాకు దాంట్లో అమ్మాలన్న థాట్ కూడా ఎప్పుడు లేదు అనుకునే వాళ్ళకు కూడా మనం ఏ విధంగా సర్వీస్ ప్రొవైడ్ చేస్తామంటే, ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్కి వాళ్ళు ఒక ఫర్మ్ క్రియేట్ చేసుకోమనడం, దానికి సంబంధించిన జిఎస్టీ సర్టిఫికేట్స్ మన వైపు నుంచే వాళ్ళకి సప్లై చేయడం, దాని తర్వాత అకౌంట్ క్రియేషన్ చేసి పెట్టడం, చేసిన తర్వాత వాళ్ళ ప్రోడక్ట్ సెలెక్షన్లో మనం వాళ్ళకి మంచి గైడెన్స్ ఇస్తామంట. ఎటువంటి ప్రోడక్ట్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ సేల్ ఉంటుంది, వాళ్ళ గైడెన్స్ ఇస్తాం. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంట్రెస్ట్ లెవెల్ని చూస్తాం. వాళ్ళకి ఏ ఇండస్ట్రీలో, క్లాత్ ఇండస్ట్రీలోనా, అల్లికల్లోనా, లేకపోతే ఇంకా ఏదైనా కూడా అమ్మొచ్చు కాబట్టి ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బేస్ చేసుకొని ఆ ప్రోడక్ట్ని మనం సెలెక్ట్ చేసుకునే విధంగా చేస్తాం. అసలు అది కూడా మాకు తెలియదు అనుకున్నట్లయితే మనమే కొన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. ప్రోడక్ట్ సెలెక్షన్, దాని ప్రైజెస్ ఎంతవరకు, ఎంత నుంచి ఎంత రేంజ్లో ప్రైజెస్ ఉంటే ఎక్కువ సేల్ అవుతుంది, ఏ కేటగిరీ ప్రోడక్ట్స్ ఆల్ ఇండియాలో ప్రజెంట్ సప్లై అవుతున్నాయి ఎక్కువగా, ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్స్ కానీ యూత్ కానీ ఏ ప్రోడక్ట్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు, అటువంటి ప్రోడక్ట్స్ కేటగిరీని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వాటిని సెలెక్ట్ చేసుకునే విధంగా పలానా ప్రోడక్ట్ మాకు నచ్చింది, మేము పలానా ఒకటి అమ్మాలనుకుంటున్నాము, ఇది ఎక్కువ సేల్ ఉన్నట్టు మాకు తెలుస్తుందని వాళ్ళు చెప్తే ఆ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎవరు మ్యానుఫ్యాక్చరర్, అతను వాళ్ళని టైప్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి దాన్ని మళ్ళీ అదే ప్రోడక్ట్ని ఈ కామర్స్లో పెట్టి వాళ్ళు సప్లై చేసే విధంగా మనం పూర్తి ట్రైనింగ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది స్టార్ట్ చేయడానికి?
ఫస్ట్ స్టార్ట్ చేయడానికైతే మనం వచ్చేసి ఒక 25,000 to 30,000 దగ్గర పెట్టుకుంటే చాలు.
ఓకే,
అది మాత్రం తీసుకొని దాని ద్వారా డెవలప్ చేసుకుంటూ ఒక మినిమం 3 ఈ ప్రాసెస్ అంతా చేయడానికి 1 మంత్ దాకా పడుతుంది. జిఎస్టీ రావాలన్న టైం పడుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాసెస్ ప్రకారం GST 7 to 10 days, 15 days కూడా పడుతుంది. దాని తర్వాత ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ కోసం అదొక 1 డే పడుతుంది. తర్వాత వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ రెడీగా ఉంటే ఆ ఫొటోస్ అన్ని తీసుకొని అమెజాన్కి తగ్గట్టు మనం వాటిని కన్వర్ట్ చేసి లిస్టింగ్ చేసి కీవర్డ్స్ని సెర్చ్ చేసి వాటిని లిస్ట్ చేయడానికి ఈ టోటల్ ప్రాసెస్కి 25 to 30 days పడుతుంది. ప్రోడక్ట్ లేని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఒక 5-10 థౌసండ్లో పెట్టేసుకోవచ్చు. ఈ మొత్తానికి ఒక 25,000 అవుతుంది చాలు.
మీరు ఇవన్నీ ఇప్పుడు విలేజ్లో యంగ్స్టర్స్ కానీ ఉమెన్ కానీ వీళ్ళంతా ఉంటారు కదా, అంటే సిటీస్లో కానీ అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాలో కానీ యంగ్స్టర్స్, వీళ్ళందరికీ మీ కన్సల్టెన్సీ ద్వారా ఈ ట్రైనింగ్స్ కానీ వర్క్షాప్స్ కానీ ఇవన్నీ కండక్ట్ చేస్తారా?
కరెక్ట్, ఖచ్చితంగా కండక్ట్ చేస్తాము. ప్రజెంట్ వచ్చేసి మనం ఆన్లైన్లో ఎక్కువ మన ఏరియాకి వచ్చి ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి ఆఫ్లైన్లో ట్రైనింగ్స్ ఇస్తాము, కండక్ట్ చేస్తాము. అదేవిధంగా అక్కడే ఉండి మాకు అంత దూరం రాలేము, ప్లేసెస్ జర్నీ చేయలేము అనుకునే వాళ్ళకి కూడా మోస్ట్లీ ఆన్లైన్లో ట్రైనింగ్ కండక్ట్ చేస్తాం. ఆన్లైన్లో ట్రైనింగ్ కండక్ట్ చేసి మొత్తం ఆన్లైన్లో సర్వీస్ కూడా మనం ప్రొవైడ్ చేయగలం.
ఓకే ఓకే, మీరు offline online both వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారు,
వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఇది. online offline workshop conduct చేస్తాము. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము, అన్నీ చేస్తాము.
అన్నీ చేస్తారు. ఓకే.